అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో అప్పులు ఎన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న అప్పులు ఎన్ని? ఇది ఒక పెద్ద $1 మిలియన్ ప్రశ్న. ఇది ఎవ్వరూ చెప్పలేరు. పండితుడు చెప్పలేరు, జ్యోతిష్యుడు చెప్పలేడు, ఇప్పుడు సీఎం చెప్పలేడు, మాజీ సీఎం చెప్పలేడు, బ్యాంకులు చెప్పలేవు, కేంద్రము చెప్పదు, ఆర్బీఐ చెప్పదు, దేవుడు దిగొచ్చినా బహుశా చెప్పలేడేమో. ఎందుకంటే వాళ్ళు ఒక దారి ఉంటే, ఇప్పుడు మనకు వెళ్ళడానికి ఒక దారి ఉంది, ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు ద్వారానే మనం వెళ్ళి అప్పులు తెచ్చుకొని మళ్ళీ రావాలి అనుకుంటే అక్కడ చూసే వాళ్ళకి అర్థమైపోద్ది, ఇలా వెళ్ళారు అంత తీసుకొచ్చారు అని అర్థమైపోద్ది. కానీ వీళ్ళు అలా చేయలే, అన్ని దారులు ఉపయోగించారు, అన్ని అడ్డదారులు వాడారు. స్ట్రైట్ దారి అయితే కనిపిస్తుంది, కానీ అడ్డదారులు అనేసరికి కనిపించవు. నేను ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, మీకు గుర్తుండే ఉంటుంది. ఒక ఇల్లు ఉంది, ఒక ఇంటికి ఫ్రంట్ డోరు బ్యాక్ డోరు ఉంది. సాధారణంగా అప్పులు చేసేవాళ్ళు ఫ్రంట్ డోర్ నుంచి అప్పులు చేస్తారు, లేదా బ్యాక్ డోర్ నుంచి అప్పులు చేస్తారు. కానీ వీళ్ళు ఏం చేశారు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, కిటికీల నుంచి కూడా అప్పులు చేశారు, పైనున్న వెంటిలేటర్స్ నుంచి కూడా అప్పులు చేశారు. అంటే చేయకూడని విధానాల ద్వారా, చేయకూడని మార్గాల ద్వారా, తప్పుడు మార్గాల ద్వారా అప్పులు చేశారు. సో ఆ అప్పులు ఎంత మేరకు చేశారు? టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో 13 లక్షల కోట్లు, 13.5 లక్షల కోట్ల అప్పు, 14 లక్షల కోట్ల అప్పు అని చెప్తున్నారు. పురంధేశ్వరి గారు అదే చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పేవారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ అధికార ప్రతినిధులు అందరూ అదే చెప్పేవాళ్ళు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం లేదు, అంత అప్పు లేదు, మేము అంత అప్పు చేయలేదు, చంద్రబాబు గారు దిగిపోయేసరికి ఎంత అప్పు ఉందో మేము అంతకన్నా తక్కువే చేశాము, అంతా FRBM act నిబంధనల ప్రకారమే మేము చేస్తున్నాము అని చెప్తున్నారు. సో ఈ ప్రభుత్వానికి అదే సవాల్. అసలు ఎంత అప్పు ఉంది మనకి? మన రాష్ట్రం వడ్డీ రూపంలో నెలకు ఎంత కడుతున్నారు? 2000 కోట్లు కడుతున్నారా, 3000 కోట్లు కడుతున్నారా, 5000 కోట్లు కడుతున్నారా? నెలకు మనం కడుతున్న వడ్డీ ఎంత అనేది ప్రజలకు తెలియాలి. ఎందుకంటే అది ప్రజాధనమే కదా, మనం ప్రజలే తీసుకెళ్ళి కడుతున్నట్టు కదా వడ్డీలు, 4000 కోట్లు 5000 కోట్లు ప్రతి నెల. సో వడ్డీలు ఎంత కడుతున్నాం అనేది తెలియాలి. అలాగే ఈ అప్పులు ఏ ఏ బ్యాంకు నుంచి ఎంత, ఏ చట్టం ద్వారా అప్పు తెచ్చారు? FRBM act నిబంధనల ప్రకారం అయితే 3.5% మాత్రమే వడ్డీ అప్పు తీసుకురావాలి. మన జీడిపిలో, మన GSDP ఏదైతే ఉందో, మన రాష్ట్రం GSDP 12 లక్షల కోట్లు అనుకుంటా. 12 లక్షల కోట్లలో కేవలం 3.5% మాత్రమే అప్పు రావాలి రూల్స్ ప్రకారం. కానీ వీళ్ళు 10% తెచ్చారో, 15% తెచ్చారో, 5% తెచ్చారో తెలీదు. ఆర్బీఐలో సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా అప్పు తెస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చాక దాదాపుగా 10,000 కోట్లు అప్పు చేశారు ఈ నెల రోజుల్లో. సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా 2,000 కోట్లు ఒకసారి, 5,000 కోట్లు ఒకసారి, మళ్ళీ ఇంకా కొంత అప్పు చేశారు. ఈ ప్రభుత్వం కూడా అప్పులు చేస్తోంది. అయితే గత ప్రభుత్వం ఏం చేసింది? ప్రభుత్వం ఏమంటే మన పక్కనున్న స్కూళ్ళు, ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ ఆఫీసులు తాకట్టు పెట్టి అప్పు చేశారండి. మన తలలు తాకట్టు పెట్టి అప్పు చేశారు.
మనం భవిష్యత్తులో తాగబోయే మద్యం, దాని ద్వారా ప్రభుత్వానికి రాబోయే ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చారు. ఒక కార్పొరేషన్ సృష్టించి ఆ కార్పొరేషన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చారు. అంటే చూడండి, ప్రైవేట్గా మనం ఒక కంపెనీ పెడతాం, మన కంపెనీ పెట్టి ఆ కంపెనీ ద్వారా మాకు ఇంత ఇంత లాభం వస్తుంది అని చెప్పి బ్యాంక్ దగ్గరకు అప్పుకెళ్ళాం. బ్యాంక్ వాడు ఏమయ్యా నీకేంటి, నీకు కంపెనీ కొత్తగా పెట్టావు, నీకు ఎలా అప్పిస్తాం, ఇవ్వలేం కదా అంటే వాడు ఆల్రెడీ మంచి ఆదాయం వస్తున్న కంపెనీని షూరిటీగా పెట్టాడు. అప్పుడు బ్యాంకులు ఇస్తాయి కదా. అలా గత ప్రభుత్వం ఏం చేసింది, కొన్ని కార్పొరేషన్లు సృష్టించారు కేవలం అప్పులు తీసుకురావడానికి. ఆ కార్పొరేషన్లకి ప్రభుత్వం గ్యారంటీగా ఉంది. కార్పొరేషన్లు అంటే సమాంతర వ్యవస్థ. సో ఆ కార్పొరేషన్లకు మీరు అప్పు ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వం గ్యారంటీగా వ్యవహరించింది. అంటే ప్రభుత్వ గ్యారంటీగాతో కార్పొరేషన్లు చేసిన అప్పులు ఎక్కువ ఉన్నాయి. ఈ విధానం కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో దాదాపుగా 32,000 కోట్లు కార్పొరేషన్ రుణాలు వచ్చాయి. సో కాదు, 20,000 కోట్లు కార్పొరేషన్ల ద్వారా రుణాలు వచ్చాయి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఆయన కూడా సీఎంగా ఉన్నప్పుడు ఆయన కూడా కార్పొరేషన్ ద్వారా అప్పులు చేశారు. ఆయన ఒక 30,000 కోట్లు ఎంతో అప్పులు చేశారు కార్పొరేషన్ల ద్వారా రుణాలు. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చాక 1,00,000 కోట్లకు పైగా కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న రుణాలు ఉన్నాయి. అలాగే ఈ కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న రుణాలతో పాటు వీళ్ళు ఆర్బీఐ నుంచి సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా తీసుకున్న రుణాలు, ప్రభుత్వ గ్యారంటీతో తీసుకున్న రుణాలు, అలాగే కట్టాల్సిన వడ్డీలు, ఇవ్వాల్సిన బిల్లులు, అలాగే వివిధ బకాయిలు. అంటే ఉదాహరణకు పంచాయతీరాజ్, పంచాయతీల నుంచి 6,000 కోట్లు వాడేశారు, ఉద్యోగుల పిఎఫ్ అమౌంట్ వాడేశారు, అలా వివిధ శాఖల నుంచి వాడేసిన అమౌంట్ ఉంది. ఇలా అన్ని రకాలు అన్నీ లెక్కేసుకుంటే అది 13 లక్షల కోట్ల 14 లక్షల కోట్ల అనేది తేలాల్సి ఉంది. అందుకే ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎంత, అందులో మన మాజీ సీఎం గారి పాపం ఎంత, అంటే తప్పుడు అప్పులు తప్పుడు లెక్కలు ఎంత అనేది తేలాల్సి ఉందన్నమాట. మేబీ ప్రభుత్వం రిలీజ్ చేయబోనున్న శ్వేతపత్రంలో ఇవన్నీ తేలుతాయని ఆశిద్దాం. Thank you.